India Praja Congress CM అభ్యర్థి అయిన కె పద్మాకర్ గారు నేను జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమితులై ఇక్కడ పార్టీ ఆఫీస్ని నేను స్థాపించి సౌత్ ఇండియా అంటే దక్షిణ భారత అధికారిక కార్యాలయాన్ని స్థాపించి మరి ఇంతవరకు మీకు మా యొక్క మేనిఫెస్టోలో ఉండే ముఖ్యమైన అంశాలను మీకు వివరించడం జరిగింది. అదేవిధంగా Subbarayudu గారు మరి ప్రొద్దుటూరు నియోజకవర్గం సమస్యలు అయితేనేమి, పాస్టర్ల సమస్యలు అయితేనేమి ఆయనకు తెలిసినవి చెప్పడం జరిగింది. ఇంకా రైతాంగంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, అవి కనుక్కుంటున్నాము, దానికి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలని చూస్తున్నాం. అయితే మీకేమైనా గుర్తుకొస్తుంది రైతాంగం గురించి చెప్తారా?
ఆంధ్రప్రదేశ్ ప్రజానీకంలో నివసిస్తున్న రైతాంగాన్ని గురించి కొన్ని మాటలు మాట్లాడాలని ఆశపడుతున్నా. మరి ఇప్పుడు గడిచిన ప్రభుత్వము మరి ఉచిత విద్యుత్ అన్నారు, 9 గంటలు ఉచిత కరెంట్ అన్నారు. 9 గంటలు ఏమి రావటం లేదు. చాలా రైతులు నష్టపోతున్నారు, బాధపడుతున్నారు. రోజుకు ఒక ఎకరా పారలేక చాలా ఇబ్బంది పడి పంటలు పండక, సరైన గిట్టుబాటు ధరలు రాక, తెచ్చిన బ్యాంకులో వడ్డీలు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సమస్య మరి ఇండియా ప్రజా పార్టీ వారికి తెలియజేయటం ఏమనగా, మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతాంగాన్ని ముందుకు నడిపించాలా. దేశానికి రైతే ఎన్నుముక కాబట్టి ఆయన ముందుకు నడిపించి ఆ రైతుల పరిష్కారములన్నీ మీరు సకాలంలో తీర్చి ముందుకు నడిపించాలని మరొకసారి మరి మేము కోరుతూ సెలవు తీసుకుంటాం.
2 పాయింట్లు మిస్ అయినాయి. ముఖ్యంగా ఇతర దేశాలతో పోల్చుకుంటే పోలీస్ శాఖలో వాళ్ళు ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు 5 నిమిషాల లోపల వస్తారు, కొన్నిసార్లు 2 నిమిషాల లోపల వస్తారు. ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు 2 నిమిషాలు వచ్చింది, నేను కళ్ళారా చూసాను. అయితే అలాంటి పరిస్థితి ఇక్కడ లేదు. జరిగిన ఎప్పుడో సంభవం యాక్సిడెంట్ కానీ లేకపోతే ఇన్సిడెంట్ కానీ ఏదైనా జరిగినప్పుడు ఎప్పుడో అంతా అయిపోయిన తర్వాత వస్తారు పోలీసులు. లాస్ట్ సినిమాలో మీరు గమనించినట్లయితే లాస్ట్ సీన్లో ఏ విధంగా వచ్చి వస్తారో ఆ విధంగా అంతా అయిపోయిన తర్వాత వస్తున్నారు. దానివల్ల నష్టం జరిగిపోతుంది. అందుకనే పోలీస్ శాఖలో ఇప్పుడు ఉండే వాళ్ళకంటే కనీసం ఒక 10 మంది, అంటే ఇప్పుడు ఒక్కరుంటే 1 × 10, 10 రెట్లు మనం పెంచడానికి మేము సన్నాహం చేస్తున్నాము. దాని ద్వారా ఎక్కువ ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ ప్రజా కార్యకలాపాలకి ఇబ్బంది లేకుండా అందరికీ దోహదపడుతూ ఇప్పుడుండే పోలీసు వ్యవస్థలాగా కాదు, అది ప్రేమపూరిత పోలీసు. పోలీసులు అంటే రక్షణ. ఎవరికి రక్షణ అంటే ప్రతి పేదవానికి, ప్రతి మధ్యతరగతి వానికి రక్షణ.
ధనికునికి ఆల్రెడీ రక్షణ వాడు వాడు చూసుకోగలుగుతాడు. మధ్యతరగతి కూడా వాడంతా వాడి రక్షణ వాడు చూసుకోగలుగుతాడు. నిజమైన రక్షణ కావాల్సింది పేద ప్రజానికానికి, పేద ప్రజానికానికి ఒక అన్నలాగా, ఒక తమ్ముడులాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా పోలీస్ వ్యవస్థ ఉంటుందని నేను హామీ చేస్తున్నాను. అదేవిధంగా ఎగుమతుల విషయంలో రైతాంగాన్ని ప్రోత్సహిస్తూ ఎవరైనా నిరుద్యోగులు ఒక 10 మంది చేరి మేము రైతాంగం మాకు ఇష్టం అని చెప్తే, ఒక ఎవరైనా వచ్చినప్పుడు ఆ ఒకరు అలా వచ్చిన వాళ్ళని 10 మంది సేకరించి 10 ఎకరాలు భూమి ఇచ్చి, బ్యాంక్ లోన్ ఇప్పించి, ఏ పంట వేయాలో అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పించి, ఒక దున్నడానికి ఎక్విప్మెంట్ ఇప్పించి, ఫ్రీ కరెంట్ ఇప్పించి, పూర్తిగా పంట పోతే ఇన్సూరెన్స్తో సహా ఇప్పించి, వాళ్ళను ప్రభుత్వ ఉద్యోగాలుగా తీర్చిదిద్ది వారిని ఒక సమర్థవంతమైన ఇంకా ఎక్కువ ప్రాఫిట్ వచ్చే విధంగా వాళ్ళకి ప్రోత్సహించి, రైతాంగాన్ని ప్రోత్సహించి, పూర్తి ప్రోత్సాహం రైతాంగానికి.
ఎస్.
ఎందుకంటే రైతాంగం మా వెన్నెముక అని మా నాన్నగారు, మా జేజీ, మా పెద్దలంతా చెప్పినారు. అదే చూస్తూ ఉన్నాం. రైతాంగం ప్రోత్సహిస్తే మనము మిగతా దేశాల్లో అమ్మేది మన పంటలే కావాలా. మనతో పాటు బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఇక్కడ అదేవిధంగా మనలాగా 3 పంటలు పండే దేశాలు ఉన్నాయి. ఆ దేశాలనే
దేశం మన రాష్ట్రం ఆదర్శంగా తీసుకొని.
basin, food basin for the entire world అంటారు. అక్కడి నుంచి తీసుకొని వేరే దేశాలకు అమ్మితే మన ఎగుమతులు పెరిగి మన దేశం సంపన్న దేశం అవుతుంది. సో ఇవే మా యొక్క ముఖ్యమైన మేనిఫెస్టో అంశాలు. దీని గురించి రాజరత్నరాజు గారు సమరైజ్ చేస్తారు.
ఎస్.
అంటే ఎలా ఉన్నాయి ఇవి, నిజంగానే మరి పేద ప్రజలకు ఊరట కలిగిస్తాయా లేదా, దేశాన్ని సంపన్న దేశం ప్రపంచ పటంలో మొదటి దేశంగా పెట్టగలుగుతుందా లేదా అనేది ఆయన మాటల్లో మనం తెలుసుకుందాం. ఇక్కడ. స్టార్ట్.